నా కార్యకర్త సోదరులకు రెండు వేల పద్నాలుగో సంవత్సరం ముందు ఒక గ్యాస్ కనెక్షన్ కావాలంటే ఎమ్మెల్యే లెటరు, ఎంపీ లెటరు కావాల్సి వచ్చేది. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ కానీ బుక్ చేసుకుంటే సుమారు మూడు నెలల తర్వాత వచ్చేది. ఈ లోపల ఈ దళారీ వ్యవస్థ గ్యాస్ కనెక్షన్ని మనకి వెయ్యి రూపాయల గ్యాస్ కానీ మనకి గవర్నమెంట్ ఇస్తుంటే మూడు వేల రూపాయల లెక్కనమ్మత ప్రజల రక్తం పీలుస్తుండేది. ఏమైనా కానీ మాట్లాడితే ఆనాటి యూపీఏ ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్లు పోలీస్ సిబ్బందిని పెట్టి పంచే పరిస్థితి ఉండేది. భారత ప్రధానమంత్రిగా గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మహిళలకు పెద్దపీట వేస్తూ మొట్టమొదటిగా ఏ అక్క చెల్లెళ్ళు కూడా అనారోగ్యంతో బాధపడకూడదు, ఏ అక్క చెల్లెళ్ళు కూడా అనారోగ్యం పాలు కాకూడదని చెప్పి రోజు పొయ్యి ఊస్తే ఆ పొగ వల్ల నా అక్క చెల్లెళ్ళు ఊపిరితిత్తులు దెబ్బతింటాయి, గుండె వ్యాధులు వస్తాయి, ఆస్మా లాంటి వ్యాధులు వస్తాయి, కూలీనాలి చేసుకునే అనేక మంది నా ఆడపడుచులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఉచిత ఉజ్వల గ్యాస్ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు నిర్విరామంగా ఏ మహిళకైతే గ్యాస్ లేదో, ఎవరైతే అర్హత పొందుంటారో ప్రతి ఒక్కరికి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, పెద్ద గొప్ప లేకుండా ఎవరైతే గ్యాస్ కనెక్షన్ లేకుండా అర్హులై ఉంటారో ప్రతి ఒక్కరికి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన ఘనత ఘనత మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి. ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్లో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి వెచ్చించకుండా కలర్ జెరాక్స్లు మీ Aadhaar, ration card, bank account, మూడు ఫోటోలు మా యొక్క ఎన్డీఏ కూటమి సభ్యుల చేతికిస్తే వాళ్ళు తీసుకుపోయి ఆడ మనకి గ్యాస్ ఏజెన్సీలో ఇస్తే వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు. అప్లోడ్ చేసిన తర్వాత ఫుల్ సిలిండర్ మీకు ఈరోజు మనం సిలిండర్ ఫుల్ చేయించుకోవాలంటే వెయ్యి పదకొండు వందలు అటువంటి full cylinder gas gas cylinder మీకు ఇస్తున్నారు. స్టవ్ ఇస్తున్నారు, పైప్ ఇస్తున్నారు, రెగ్యులేటర్ ఇస్తున్నారు. వెలిగించుకోవడానికి ట్యాక్చర్తో సహా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నిరుపేదలకు, ధనవంతులకే కాదు కూలీనాలి చేసుకునే అక్క చెల్లెళ్ళకు కూడా గ్యాస్ ఉండాలని చెప్పి ఈరోజు ఉచితంగా మీకు గ్యాస్ కనెక్షన్ పంపుతున్నటువంటి భారత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మనం మనం ధన్యవాదాలు తెలియజేయాల. ఇప్పుడే కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు మేము అనేక వందల కనెక్షన్లు ఇప్పించాం, అనేక వందల కనెక్షన్లు ఇప్పించాం ఈ బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో. అదేవిధంగా ఎన్డీఏ కూటమి సభ్యులు రాష్ట్రం అంతా ఇప్పిస్తున్నారు. మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశం అంతా భారతదేశం అంతా ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇస్తున్న ఘనత ఎవరిదంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిది. ఈ రోజు మీరు బుక్ చేసుకుంటే గ్యాసు గతంలో ఈ రోజు బుక్ చేసుకుంటే మూడు నెలలకు వచ్చేది, ఈ లోపల ఇబ్బంది పడేది. ఈ రోజు కానీ మీరు గ్యాస్ బుక్ చేసుకుంటే వారం రోజుల లోపల డెలివరీ బాయ్ మీ ఇంటికి వచ్చి దళారులు పెత్తనం లేకుండా నా అక్క చెల్లెలకు గ్యాస్ పంపిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారు. ఒక గ్యాస్ కనెక్షనే కాదు, మహిళా సాధ కోసం, మహిళా సాధికారం కోసం రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయితే రెండు వేల పదిహేను అక్టోబర్ రెండవ తేదీ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఆ స్వచ్ఛ భారత్ కూడా మహాత్మా గాంధీ కళ్ళజోడిని సింబల్గా పెట్టడం జరిగింది. గత ప్రభుత్వాలు చాలా చెప్పాయి, మేము మహిళలను గౌరవిస్తున్నాం, మహిళల ఆత్మ గౌరవాన్ని కాపాడుతాం అని చెప్పి గత ప్రభుత్వాలు చాలా చెప్పాయి. కానీ ఆ రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం మీద ఏ మహిళ అయితే మరుగుదొడ్లు లేక రాత్రుల పీట ఇబ్బంది పడుతున్నారో బహిర్భూమికి పోవాలంటే ఒక్క మహిళ కూడా, ఒక్క నిరుపేద కుటుంబం వాళ్ళు కూడా మరుగుదొడ్డి లేకుండా ఉండకూడదు అని చెప్పి స్వచ్ఛ భారత్ కింద పదమూడు వేల రూపాయలు నిధులిచ్చి మరుగుదొడ్లు పూర్తికిచ్చి పూర్తిగా కట్టించిన ఘనత కూడా నరేంద్ర మోడీది, ఎన్డీఏ కూటమిది. అంతేకాదు, ప్రతి మహిళకి, ప్రతి అక్క చెల్లెలకి బ్యాంకులో అకౌంట్లు ఉండాలా, దళారీ వ్యవస్థ లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా అక్క చెల్లెళ్ళ అకౌంట్లోకి డబ్బులు పోయే విధంగా జన్ధన్ ఖాతాలు పెట్టి జన్ధన్ ఖాతాలు పెట్టి ప్రతి అక్క చెల్లెలకి జీరో బ్యాలెన్స్తో జీరో బ్యాలెన్స్తో అకౌంట్లు తెరిచిన ఘనత కూడా నరేంద్ర మోదీ గారిది, ఎన్డీఏ కూటమిని తెలియజేస్తూ, ఇంకా చెప్పుకుంటా పోతే మహిళలకి చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అనేక కార్యక్రమాలు ఉన్నాయి, టైం సరిపోదు, మచ్చుకు మాత్రమే మూడే చెప్పా. ఈరోజు మహిళా సాధికారత ఉండాలని, మహిళలకు సంక్షేమం ఉండాలని మహిళా జాతీయ కన్వీనర్గా, మహిళా సాధికారత జాతీయ కన్వీనర్గా ఈరోజు మనం ఉత్సవం జరుపుకుంటున్నటువంటి, మనం జన్ చనిపోయిన రోజు జరుపుకుంటున్నటువంటి, మన వర్ధంతి జరుపుకుంటున్నటువంటి నందమూరి తారక రామారావు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక కర్త నందమూరి తారక రామారావు గారి కూతుర్నే దగ్గు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని మన సా మహిళా సాధికారిత జాతీయ కన్వీనర్గా భారతీయ జనతా పార్టీ నిలబె నిలబెట్టింది, ఎన్డీఏ కూడా నిలబెట్టిందని చెప్పి తెలియజేస్తూ, ఈ గ్యాస్ కనెక్షన్ని మీరు మీరు గ్రౌండ్లో పోండి, వార్డుల్లో పోండి. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రతి మీటింగ్లో ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదు, నాయకుడు అంటే ప్రజల వద్దనే ఉండాలా, ప్రజా సేవ చేసినాడు నాయకుడు అని చెప్తూ ప్రతి ఒక్కరిని భుజం తట్టి పంపిస్తున్నటువంటి మన కోవూరు శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.